కుప్పం నియోజకవర్గం సంబంధించి ఇక్కడ ఏదైనా జరిగిందంటే ఒక చంద్రబాబు నాయుడు వల్లే జరిగింది తప్ప వైసీపీ వాళ్ళు చేసింది ఏమీ లేదు. పదే పదే చెప్తున్నాం మేము, ఏమీ చేయని దాన్ని వాళ్ళు బొమ్మలు అతికించుకోవడం. ఎన్టీఆర్ సుజల ఈరోజు ఒక్కటైనా వాళ్ళు కట్టారా మీరు చెప్పండి? ఎక్కడైనా ఒక్కటి పెట్టారా? మనం కట్టిన దానిపైన చంద్రబాబు నాయుడు ఆ బొమ్మ మీద జగన్ బొమ్మ అతికించేసి ఇది మేమే చేస్తుంది. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది, ప్రజలు దయచేసి గమనించాలి. ఆ విధంగా ఈరోజు జగన్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఎన్నికల కోసం వీళ్ళు ఎన్నిసార్లు వచ్చినా చంద్రబాబుని కదిలించే సత్తా ఎవరికి కానీ లేదు. ఈరోజు 1,00,000 ఓట్ల మెజారిటీతో చంద్రబాబు నాయుడు తప్పకుండా గెలుస్తాడు. రోజు రోజుకు ఆయన బలం పెరుగుతూ ఉంది. ఆయన ప్రజల వాస్తవాలు ఈరోజు తెలుస్తూ ఉంది. కాబట్టి ఏది ఒరిజినల్, ఏది డూప్లికేట్, ఏది ఎలక్షన్ కోసం చేసే పని, ఏది శాశ్వతమైనటువంటి పని, ఏది ఈ నకిలీ, ఏది ఒరిజినల్ లేదని ప్రజలు గమనిస్తున్నారు.